డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ గౌడ గీతా సంఘాల సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్, నల్గొండ. నల్లగొండ జిల్లాలో పియ్యపల్లి మండలం అజ్మాపూర్ అజ్మాపూర్ గ్రామ సొసైటీ గ్రామ కల్లు గీతా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ శివార్లో చాలా కాలం నాటి నుంచి తరతరాలుగా కళ్ళు వృత్తిదారులు జీవనోపాధి గడుపుతుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఉన్నటువంటి మొక్కలు, ఈత మొక్కలు దాదాపు ఒక సుమారుగా వెయ్యి మొక్కలు గ్రామ శివారు ప్రాంతంలో ఉంటే కళ్ళు గీతా వృత్తిదారుల యొక్క గౌడ కులస్తులు కేవలం కళ్ళు వృత్తిపైన ఆధారపడి కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. అట్టి పరిస్థితిలో గత రెండు రోజుల క్రితం ఎవరో తెలియని దుండగులు, తెలిసినటువంటి దుండగులు ఓర్వలేక ఈర్షాభావంతో అసూయతోటి కళ్ళు వృత్తిదారుల యొక్క గౌడ కులస్తుల యొక్క వృత్తిని దెబ్బతీయాలనే ఉద్దేశంతో, జీవనోపాధికి ఆటంకం కలిగాలనే ఉద్దేశంతో దుండగులు నిప్పు పెట్టి కళ్ళు కీసుకునేటటువంటి ఈత చెట్లు, ప్రస్తుతానికి కళ్ళు తీసేటటువంటి ఈత చెట్లు, వాటికి ఉన్నటువంటి రొట్లు, నిచ్చెనలు, అక్కడ ఉన్నటువంటి వారి వారికి ఆయుధాలు, సామాగ్రి కూడా ఆ నిప్పు పెట్టడం వల్ల, రాత్రి టైంలో నిప్పు పెట్టడం వల్ల వాళ్ళు చూసుకోకపోవడం వల్ల పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అలా పియ్యపల్లి మండలంలో ఉన్నటువంటి అజ్మాపూర్ గ్రామంలో కేవలం కళ్ళు ఉత్తి కళ్ళు వృత్తిపైన ఆధారపడి ముప్పై కుటుంబాలు జీవనోపాధిని కలిగి ఉన్నాయి. అట్టి ముప్పై కుటుంబాల యొక్క జీవనోపాధి పరిస్థితి ఏంది? ఎవరు చేశారు దుండగులు? ఎందుకు చేశారు దుండగులు? వ్యక్తిగత కక్షతో చేశారా? కులం పైన కులం పైన ఈర్ష్యతో చేశారా? అట్టి విషయాన్ని మాకు తెలియదు. కానీ మా గౌడ కులం అనేది ఐక్యత కలిగినటువంటి కులం. మా గౌడ కులం అనేది పది మందికి దగ్గర తీసుకొని కూర్చోబెట్టుకొని జీవనోపాధి కలిగించేటటువంటి కులం. మరి ప్రేమతో హక్కున చేర్చుకొని కలిగి ఉండేటటువంటి కులం. మరి అట్టి కులాన్ని యొక్క కులాన్ని యొక్క భ్రష్టు పట్టించాలనే ఉద్దేశం ఉందా? లేకపోతే జీవనోపాధిని జీవనోపాధికి ఆటంకం కలిగించాలనే ఉద్దేశం ఉందా? లేకపోతే ఈ గ్రామాన్ని నుంచి బహిష్కరించాలనే ఉద్దేశం ఉందా? అది అట్టి విషయాన్ని మరి ఎందుకు చేశారో ఈ విషయాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వాలకు అవసరం ఉంది.
నేడు పాలించేటటువంటి పాలకులు ఇట్టి విషయాన్ని గ్రహించాలి. గ్రహించి మరి ఇటు ముప్పై కుటుంబాలు ఈరోజు బజార్న పడేటటువంటి అవకాశం ఉంది. మరి ఈ లోక స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ, ఎక్సైజ్ అధికారులు కానీ, మరి సివిల్ అధికారులు కానీ తక్షణమే దీనిపైన చా పునరాలోచించాలి, పరిశీలించాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ చేసి వారిపైన తక్షణమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళకి క్రిమినల్ యాక్ట్ కింద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టాలనే ఉద్దేశంతో మేము కోరుతున్నాం. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అధునాతమైనటువంటి పద్ధతిలో మరి చాలా ప్రభుత్వాలు హరితహారం కింద ఎన్నో రకాలైనటువంటి మొక్కలు పెట్టింది. మరిగా చూసుకుంటే చెట్లపైన కానీ గుట్టలపైన కానీ మరి ఇలాంటి ప్రభుత్వ భూములలో ఎన్నో రకాల మొక్కలు పెట్టి హరితహారం కింద వృక్షో రక్షితో రక్షిత అనేటటువంటి సంప్రదాయంతో పర్యావరణాన్ని కాపాడుకుంటేనే మరి నేటి సమాజానికి మేలు జరుగుతున్న ఉద్దేశంతో చేస్తే మరి దుండగులు రాజకీయ కక్షణ, వ్యక్తిగత కక్షలతో మరి అలా ముప్పై కుటుంబాలకు జీవనోపాధికి కోల్పోయే విధంగా చేసిర్రు. మరి అట్టి మొక్కలను కాల్చివేయడం వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం అంటే ఇక్కడ జరిగిందేదో జరిగింది, కానీ జరిగేటటువంటి నష్టం ఏంటంటే ఒక ఐదు సంవత్సరాల వరకు కళ్ళు వృత్తిని మీద జీవించేటటువంటి కుటుంబాలు వలస వెళ్ళే వలస వెళ్ళేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కళ్ళు వృత్తి పైన ఆధారపడే కుటుంబాలు మరి వాళ్ళకి జీవనోపాధి ఏర్పాటు ఇబ్బంది అవుతుంది. వారి పిల్లలు కానీ వారి భవిష్యత్తు తరాలకు కానీ ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే స్థానిక ఎక్సైజ్ అధికారులు కానీ సివిల్ పోలీస్ అధికారులు కానీ మరి ఆలోచన చేసి మరి మరి ఇలా వారి దుండగుల పైన తక్షణమే క్రిమినల్ కేసు, క్రిమినల్ యాక్ట్ కింద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి ఈ ముప్పై కుటుంబాల జీవనోపాధికి ఆటంకం కలుగుతుంటే మరి దానిపైన తక్షణమే జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా ఎస్పీ కానీ, మరి ఇంకా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు కానీ పునరాలోచన చేసి ఈ రీప్లేస్మెంట్ మొక్కలు ఇస్తారా వారికి, లేకపోతే రీప్లేస్మెంట్ భూమి ఇస్తారా, రీప్లేస్మెంట్ పునరావాసాన్ని కానీ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ జీవనోపాధి కానీ కానీ తగినటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై గౌరవ్.